హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజుదండి. ఈసారి కూడా వినాయక చవితి మేము బాగా చేసుకున్నాము. కానీ ముందు రోజు వర్షం వల్ల పత్తళ్ళు అవి అంతగా తీసుకోలేదు, ఉన్నంతలోనే చేసుకున్నాము. ఏం తెచ్చుకున్నామో వాటితోనే చేసుకున్నాము. ఇలా చేసుకున్నాక స్వామివారి దగ్గర కథ చదువుకొని అక్షింతలు వేసుకొని పూజ ముగించాము. స్వామివారికి నైవేద్యాలు పులిహోర, స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, తాలికలు, పాయసం, అటుకులు, బెల్లం నైవేద్యంగా పెట్టానండి. ఇంకా అలా పూజ చేసేసుకొని నేను అష్టోత్తరాలు చదువుతున్నాను. మా ఆయన గారేమో పత్తిరితో పూజ చేస్తున్నారు గరికతో. మా వాడు చూడండి అరటిపండు ఎలా తింటున్నాడు, మళ్ళీ తినేది నాకేస్తున్నాడు. అలా చేసుకున్నామండి. ఈసారి కూడా బాగానే చేసుకున్నాము. ఇంకోటి శనగలు కూడా మర్చిపోయానండి, శనగలు ఒకటి పెట్టాను స్వామివారికి. ఇలా చేసుకున్నాను ఇలా చేసుకున్నానండి. స్వామివారికి ఉండ్రాల మాల, యాలకుల మాల గుచ్చుకున్నాను. ఇలా చేసుకొని మొత్తం నైవేద్యాలు చూపించాక మా కింద దాంట్లో మా కింద వినాయకుడిని పెట్టామండి. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా స్వామివారికి నైవేద్యం పెట్టి దండం పెట్టుకొని వచ్చేసాం. బాయ్ అండి.